ప్రధాన పత్రికలలోని ప్రధాన వార్తల విశ్లేషణ కార్యక్రమానికి స్వాగతం. నేను మీ జర్నలిస్ట్ భూమిరెడ్డి శ్రీనాథ్ రెడ్డిని. ఈనాడు పత్రిక ప్రధాన ఎడిషన్ చూసినట్లయితే, అసభ్య పోస్టులు పెట్టిన వారిపై కేసులు పెడితే తప్పేంటి? సోషల్ మీడియాలో ఏమైనా చేయొచ్చు అనుకుంటే కుదరదు, అలాంటి వారిని చట్టం ముందు నిలబెట్టాల్సిందే. న్యాయమూర్తులను సైతం వదలకుండా పోస్టులు పెట్టారు. అసభ్యకర పోస్టులు పెడుతూ భయభ్రాంతులకు గురి చేస్తున్నారు. హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి ధర్మాసనం తీవ్ర వ్యాఖ్యలు, ఫిల్ దాఖలు చేయడంపై అభ్యంతరం. సోషల్ మీడియాలో పోస్టులు పెట్టిన వారిని, అసభ్యంగా తిట్టిన వారిని, మహిళలు, చిన్నపిల్లలని చూడకుండా లాస్ట్కు న్యాయవాదులను, న్యాయస్థానంలో ఉన్నటువంటి జడ్జీలను కూడా వదలకుండా తిట్టినటువంటి వారిని కూడా వదిలేయాలా అన్నటువంటి హైకోర్టు ధర్మాసనం వ్యాఖ్యలు సోషల్ మీడియాలో ఎంత బరి తెగించినటువంటి వారు ఉన్నారో, వారి యొక్క తీవ్రత ఎలా ఉందో అన్నటువంటిది అర్థమవుతా ఉంది. సోషల్ మీడియాలో అసభ్యకరమైన పోస్టులు పెడుతూ వారిని భయభ్రాంతులకు గురి చేసే వారిపై తప్పనిసరిగా చర్యలు ఉండబోతున్నాయి అన్నటువంటిది ధర్మాసనం వ్యాఖ్యలను బట్టి తెలుస్తుంది. దీనివల్ల సోషల్ సైకోల యొక్క కట్టడి చేయవచ్చు అన్నటువంటిది కూడా ప్రజల నుంచి వ్యక్తమవుతున్నటువంటి మాట. ఈనాడు యొక్క ప్రధాన పత్రికలలో ప్రధాన ఎడిషన్లో వచ్చినటువంటి ఈ వార్త ఈరోజు చాలా మంది దగ్గర చర్చనీయాంశమైంది. సోషల్ మీడియా సైకోలను వదిలేస్తే సమాజాన్ని ఎంతగా వాళ్ళు భ్రష్టు పట్టిస్తారన్నటువంటి చర్చ నడుస్తుంది. వారికి ఖచ్చితంగా శిక్ష పడాల్సిందే, అలాంటి వారిని కట్టడి చేయాల్సిందే అన్నటువంటిది చర్చ ఈనాడు పత్రికల్లో వచ్చినటువంటి వార్తను బేస్ చేసుకొని అన్ని ప్రధాన టీ స్టాల్ల కూడల్లో కానీ లేదా నలుగురు వ్యక్తులు కలిసినటువంటి సందర్భంలో కానీ జరుగుతున్నటువంటి పరిస్థితి. గత ప్రభుత్వంలో ఆడుదాం ఆంధ్ర అక్రమాలు జరిగినటువంటి అంశంపైన ఈ ప్రభుత్వం విచారణ చేపట్టింది. 119 కోట్ల కార్యక్రమంలో భారీ అవినీతి జరిగిందని, పరికరాల కొనుగోలు, ముగింపు ఉత్సవాల పేరిట కోట్ల రూపాయల్లో దోపిడీ జరిగిందని సమగ్ర విచారణ చేయాలని సిఐడికి శాప్ చైర్మన్ లేఖ రాశారు. అయితే సిఐడి ఒక రోజుతో విచారణ చేసి తూతు మంత్రంగా దాన్ని చాప చుట్టేసింది అన్నటువంటిది వార్త ప్రధానమైనటువంటి కథనం. ఆడుదాం ఆంధ్ర అనేటువంటి కార్యక్రమం ద్వారా పెట్టినటువంటి పెట్టుబడులు కావచ్చు, దానికి వెచ్చించినటువంటి ప్రభుత్వ నిధులు కావచ్చు, సక్రమంగా జరిగి ఉంటే ఆంధ్రప్రదేశ్ క్రీడాకారులకు స్వర్ణయుగం లాంటిదని చెప్పాలి. ఎందుకంటే అంత భారీ బడ్జెట్తో క్రీడాకారులలో ఉన్నటువంటి నైపుణ్యాన్ని మెరుగుపరచడానికి చేసినటువంటి ఈ కార్యక్రమం అవినీతి పాలై క్రీడాకారుల మనోవేదనకు కూడా గురిచేసిందని మనం గత ప్రభుత్వంలోనే అనేక సందర్భాల్లో ఈ విషయంపైన చర్చ కూడా జరిపినటువంటి సందర్భం ఉంది. క్రీడాకారుల భవిష్యత్తు బాగుపడకపోగా ప్రభుత్వ సొమ్ములు దుర్వినియోగమయ్యాయి.
ఆ రాజకీయ నాయకులు, అధికారులు కుమ్మక్కై ఎంత దుర్వినియోగం చేయాలో, ఎంత దాచుకోవాలనో, ఎంత దోచుకోవాలనో దోచుకున్నారన్నటువంటిది ఈ వార్తా కథనం. అయితే ఆ దోచుకున్న దాచుకున్న సొమ్మును కక్కించలేకపోగా అటువంటి అధికారులను, రాజకీయ నాయకులను కూడా ఎలాంటి చర్యలు తీసుకోలేదన్నటువంటి ఈనాడు కథనం పైన కూడా అప్పులే తప్ప ఆస్తుల సృష్టి ఏది, రూపాయితో 19 పైసలు అప్పులు తీర్చాల్సిందే, జగన్ హయాంలో చివరి ఏడాది లెక్కలు, 2023 2024 ఆర్థిక స్థితిపై కాగ్ నివేదిక. జగన్ ప్రభుత్వం రాష్ట్రాన్ని అప్పుల ఊబిలోకి నెట్టినటువంటి వైనంపై గతంలోంచి కూడా చాలామంది ఆర్థిక నిపుణులు ఆందోళన వ్యక్తం చేస్తూ వస్తున్నటువంటి పరిస్థితి. అయితే ప్రభుత్వం మారింది. గత ప్రభుత్వం చేసినటువంటి, గత ఆర్థిక సంవత్సరం చేసినటువంటి వ్యవహారం పైన కాగ్ నివేదిక ఇచ్చినటువంటి ఈ నివేదిక చాలామంది ఆంధ్రప్రదేశ్ ప్రజల యొక్క కంటి మీద కునుకు లేకుండా చేస్తుంది. మనకు తెలియకుండానే మన పైన అప్పులు ఉన్నటువంటి పరిస్థితి ఉంది. ప్రభుత్వం వెచ్చించేటువంటి ప్రతి రూపాయిలో 19 పైసలు ఈ అప్పు తీర్చడానికే వెచ్చించాల్సినటువంటి దౌర్భాగ్య పరిస్థితి ఉందంటే రాబోయే రోజుల్లో ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఎలాంటి ఆర్థిక సంక్షోభాన్ని ఎదుర్కొంటారో అన్నటువంటిది చాలా భయాందోళనకు గురి చేసేటువంటి అంశం. దీన్ని కూడా ఆంధ్రజ్యోతి కీలకమైనటువంటి వార్తగా పరిగణలోకి తీసుకుని మొదటి పేజీలో ఇచ్చింది. అతిసారంపై శాసన మండలి గరంగరం, వాకౌట్ చేసిన వైసీపీ ఎమ్మెల్సీలు, తన వ్యాఖ్యలను ప్రతిపక్షం వక్రీకరించిందన్న మంత్రి సత్యకుమార్. ఈ ఏడాది నుంచి మామిడి తోటలకు బీమా మంత్రి అచ్చెన్నాయుడు, అమరావతికి గ్రాంటుగానే 15,000 కోట్లు మంత్రి నాదెళ్ల. అతిసారంపై జరిగినటువంటి చర్చలో బొత్స సత్యనారాయణకు అదేవిధంగా ఆరోగ్య శాఖ మంత్రి అయినటువంటి సత్యకుమార్కు జరిగినటువంటి సంభాషణ చాలా చాలా వాడివేడిగా జరిగింది. ఆ క్రమంలో సత్యకుమార్ మాట్లాడినటువంటి మాటలు వక్రీకరించారని సత్యకుమార్ చెప్తుండగా వైసీపీ మాత్రం సత్యకుమార్ ఉద్దేశపూర్వకంగానే చెప్పాడు అనేటువంటి ఉద్దేశంతో అసెంబ్లీ నుంచి, అదే శాసనమండలి నుంచి బాయ్కాట్ చేసినటువంటి పరిస్థితిని అయితే నిన్న చూసాం. తప్పుడు ప్రకటనలు వద్దు, విజేతల అనుమతి లేకుండా ఫోటోలు వాడవద్దు, కోచింగ్ కేంద్రాలకు కేంద్రం మార్గదర్శకాలు, ప్రచార తారలు బాధ్యత వహించాలని స్పష్టీకరణ. కోచింగ్ రంగంలో పారదర్శకు పెద్దపీట వేసి విద్యార్థుల ప్రయోజనాలను రక్షించడానికి కేంద్ర ప్రభుత్వం మరొక ముందడుగు వేసింది. కోచింగ్ సెంటర్లన్నీ ఏదో ఒక వ్యక్తికి, ఒక ఎక్స్ అనే పర్సన్కి ఒక ర్యాంక్ వస్తే ఏ కోచింగ్ సెంటర్లో ఉంటుంది, బి కోచింగ్ సెంటర్లో ఉంటుంది, సి అనే పేరున్న కోచింగ్ సెంటర్లో ఉంటుంది. ఒక్కడికి ఒక ర్యాంక్ వస్తే మూడు కోచింగ్ సెంటర్లో వాడు ఎడా చదివాడో అర్థం కాని పరిస్థితి ఉంటుంది. ఈ ఏఐఈ, త్రిబుల్ ఈ నీట్ లాంటి వాటితో పాటు కేంద్ర ప్రభుత్వం నిర్వహించేటువంటి కేంద్ర స్థాయి ఎంట్రన్స్ పరీక్ష విజేతలు ప్రకటన జరిగిన తర్వాత, ఆ రిజల్ట్ వచ్చిన తర్వాత ఈనాడు, ఆంధ్రజ్యోతి ఇలాంటి అనేక ప్రధాన పత్రికలు, హిందూ అని పత్రికలు తిరిగేస్తే మొదటి పేజీలో ఒక కోచింగ్ సెంటర్ పేరు ఉంటుంది, దాంట్లో ఒక ఫోటో ఉంటుంది. నెక్స్ట్ పేజీ తిరిగేస్తే ఇంకో కోచింగ్ సెంటర్ ఉంటుంది, ఒక ఫోటో ఉంటుంది. ఈ ఫోటో ఆ ఫోటో ఒకటే అయి ఉంటుంది. ఇంత దుర్మార్గంగా ప్రజలను, విద్యార్థులను మోసం చేసేటువంటి కోచింగ్ సెంటర్ల పైన కేంద్రం ప్రకటించినటువంటి ఈ విధానం చాలా శుభసూచకం. దీనివల్ల పారదర్శకత పెరిగేటటువంటి అవకాశం ఉంటుంది. ఇక సాక్షి విషయానికి వచ్చే, బూచిగా అప్పుల భూతం, సూపర్ 6కు ఎగనామం, రాష్ట్ర అప్పులపై చంద్రబాబు దుష్ప్రచారం, బడ్జెట్ సాక్షిగా బట్టబయలు, వైసీపీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి స్పష్టీకరణ. సూపర్ 6 సూపర్ 7 అంటూ తెరమెరుగున చేసేందుకే అప్పుల ప్రచారం చేస్తున్నారని వైఎస్ జగన్మోహన్ రెడ్డి నిన్న మీడియా సమావేశం పెట్టి చెప్పినటువంటి అంశాలను సాక్షి పత్రిక ప్రధానమైనటువంటి వార్తగా ప్రచురించింది. అప్పులు 14 లక్షల కోట్లని తప్పుడు ప్రచారం చేశారు, అప్పులు 10 లక్షల కోట్లేనంటూ గవర్నర్తోనూ అబద్ధాలు చెప్పించారు. 24-25 బడ్జెట్లో రాష్ట్ర అప్పు 6.46 లక్షల కోట్లేనని జగన్మోహన్ రెడ్డి తేల్చారన్నటువంటి దీనిపైన సూపర్ 6 పైన మంచి వార్తను కవర్ చేశారు. నిన్నటి నుంచి సోషల్ మీడియాలో జరుగుతున్నటువంటి దానిపైన ఇక ఇది చాలా కీలకమైన పరిణామంగానే చూడాలి. మీ మోసాలపై నేనే పోస్ట్ చేస్తా, అరెస్టు చేయడం మొదలు పెడితే నా నుంచే ప్రారంభించండి, వైఎస్ఆర్సీపీ శ్రేణులంతా పోస్టు చేయాలని పిలుపునిస్తున్నా, ఎంతమందిని అరెస్ట్ చేస్తారో చూద్దాం. సూపర్ 6 అమలుకే 74,000 కోట్ల అవసరం, బడ్జెట్ కేటాయింపులేవి, ఇది మోసం కాదా, ఇది ఆర్గనైజ్డ్ క్రైమ్ కాదా, ఎందుకు నీపై 420 కేసు పెట్టకూడదని మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ప్రస్తుత ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడిని ప్రశ్నించినటువంటి తీరు. ఇప్పటి వరకు సోషల్ మీడియాలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కావచ్చు, ఇతర పార్టీలు కావచ్చు, ప్రధాన వ్యక్తులు కావచ్చు, వ్యక్తుల పేరుతో పోస్ట్ అయ్యేటటువంటి పోస్టుల పైన ఇప్పుడు ప్రభుత్వం కేసులు పెడతా ఉంది. కాబట్టి ఇక నుంచి YSR Congress party Pulivendula, YSR Congress party Kadapa, YSRCP Andhra Pradesh, YSRCP central, YSRCP అని ఓన్లీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీతో ఖాతాలను సృష్టించి వాటి ద్వారానే పోస్టు చేస్తాము, ఆ పోస్టులకి బాధ్యత నాదే అని స్వయంగా మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి ప్రకటన అనేటువంటిది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో సోషల్ మీడియా యాక్టివిటీస్లో ఉత్తేజాన్ని నింపింది, మనోధైర్యాన్ని నింపింది. మరి ఈ ఫార్ములా ఎంతవరకు సక్సెస్ అవుతుందో చూడాల్సినటువంటి అవసరం ఉంది. కట్టు కట్టి వదిలేశారు, మిగతా వైద్యానికి ఆరోగ్యశ్రీ అనుమతులు వచ్చే వరకు ఆగాల్సిందే. యాక్సిడెంట్ బాధితుడికి చికిత్స చేయడంలో జాప్యం, మైనర్ సర్జరీలకు సైతం ఆరోగ్యశ్రీతో ముడిపెడుతున్న వైద్యులు, రాష్ట్రంలో ప్రభుత్వ ఆసుపత్రుల్లో వింత పరిస్థితులు. ఏదైతే ఆరోగ్యశ్రీకి సంబంధించినటువంటి అనుమతుల విషయంలో గత ప్రభుత్వం పైన చంద్రబాబు నాయుడు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు చేసిన ఆరోపణలనే ఇప్పుడు ప్రభుత్వం రివర్స్గా చేస్తోంది.
ఏది ఏమైనా ఏ ప్రభుత్వం అధికారంలో ఉన్నా విద్యా వైద్యానికి నిధులు కేటాయించడంతో పాటు పారదర్శకంగా ప్రజలకు వైద్య సేవలు, విద్య అందాల్సినటువంటి అవసరం ఉంది. దీనిపైన అన్ని పార్టీలు పోరాటం చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఈ వార్తలో ఉన్నట్లుగానే ఆరోగ్యశ్రీకి సంబంధించినటువంటి సమస్యలు ఇంకా కొనసాగుతూనే ఉన్నాయి. ప్రభుత్వ ఆసుపత్రిలో వైద్యుల కొరత, వైద్య సౌకర్యాల కొరత ఇంకా వేధిస్తూనే ఉంది. వాటిపైన ఇప్పటి ప్రభుత్వం దృష్టి పెట్టాల్సినటువంటి అవసరం ఉంది. వివాదాలు, వాయిదాలు, పోస్టుల భర్తీపై మొదలైన కూటమి సర్కార్ గేమ్. 16,347 పోస్టులతో డిఎస్సి అంటూ హంగామా, 6న నోటిఫికేషన్ అంటూ ఊరించి ఇప్పుడు నిరవధిక వాయిదా. జనవరిలో జరగాల్సిన గ్రూప్ 2 మెయిన్స్ ఫిబ్రవరికి వాయిదా. ఆందోళనలో లక్షలాది మంది ఉపాధ్యాయ గ్రూప్స్ అభ్యర్థులు దాదాపు ఏడాది పాటు శిక్షణ పొందుతూ ఆర్థికంగా సతమతం. ఈ ఉద్యోగ ప్రకటన పైన వివాదాలు, వాయిదాలు ఉన్నాయన్నటువంటి సాక్షి కథనం అక్షరాల నిజం. ఎందుకంటే సంవత్సర కాలంగా దానికి సంబంధించిన ఉద్యోగార్థులు చదువుకుంటూ అనేకమైనటువంటి ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కొంటూ డబ్బులు వెచ్చించుకుంటూ వెళ్తూ ఉన్నారు. పేద మధ్యతరగతి ఉద్యోగార్థులు ఆ ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులను అధిగమించలేక తమ ఏదైతే కోచింగ్ సెంటర్లకు డబ్బులు కట్టలేక తమ ఉద్యోగ ప్రయత్నాన్ని తాత్కాలికంగా విరమణ చేసి ఏదో చిన్నపాటి ఉద్యోగాలలో ర్యాపిడ్ డ్రైవర్లుగాను, జొమాటో డెలివరీ బాయ్లుగాను, లేదా ఉపాధ్యాయ ప్రైవేట్ పాఠశాలలో, కళాశాలలో ఉపాధ్యాయులుగాను చేరాల్సినటువంటి అవసరం ఉంది. ఆర్థికంగా ఉన్న వాళ్ళు కొంత కోచింగ్లో కొనసాగుతున్నారు. దీనివల్ల నిజమైనటువంటి పేద బడుగు బలహీన వర్గాల విద్యార్థులకు అన్యాయం జరగబోతూ ఉంది. ముఖ్యంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ విద్యార్థులు చాలా తీవ్రంగా నష్టపోతూ ఉన్నారు. ఇప్పటికైనా ప్రభుత్వం తను చేసినటువంటి ప్రకటన ఏదైతే ఉందో ఆ ప్రకటన ప్రకారం, ఆ తేదీల ప్రకారం నోటిఫికేషన్ జారీ చేస్తూ ఉద్యోగ భర్తీ ప్రక్రియను కొనసాగించాలని కూడా కేటీవీ కోరుకుంటుంది. అయితే గత ప్రభుత్వం కూడా, ఈ ప్రభుత్వం ఇలా చేస్తోంది, అయితే గత ప్రభుత్వం చేసింది ఏంది? గత ప్రభుత్వం కూడా ఉద్యోగాలకు సంబంధించిన అంశంలో జాబ్ క్యాలెండర్ పైన మాట తప్పింది. ఉద్యోగ నోటిఫికేషన్ వచ్చిన తర్వాత అనేకమైనటువంటి లీగల్ ఇష్యూల నేపథ్యంలో వాటి వాయిదా పడి ప్రభుత్వం ఏదైనా ఉద్యోగాలు భర్తీ చేయడానికి ఎందుకు వెనకాడుతోందో, నిరుద్యోగ యువతను ప్రతి ప్రభుత్వం మోసపూరితమైనటువంటి హామీలతో వారి భవిష్యత్తును ఇంకా ఈ ప్రభుత్వం చేతుల్లో ఉండేలాగా, వారి యొక్క జుట్టు ఈ ప్రభుత్వ అధినేతల చేతుల్లో ఉండేలాగా ఎందుకు చూసుకుంటుందో, ఇది దాని వెనుక ఏం రాజకీయం జరుగుతుందో ఆంధ్రప్రదేశ్ ప్రజలకే కాదు చాలా రాష్ట్రాల్లో ఇదే పరిస్థితి కొనసాగుతుంది. ఇలాంటి పరిస్థితులు ఉండడం అనేటువంటిది చాలా దుర్మార్గం. అది యువతకు చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి. ఇంకా ఆంధ్రజ్యోతి విషయానికి వస్తే సైకో స్కీమ్, వైసీపీ సర్కారులో కళ్ళు చెదిరే స్కామ్, సోషల్ మీడియా కార్యకర్తలకు పథకాల సొమ్ము, బూతులే సిగ్గుపడేలా వైసీపీ సోషల్ సైకో ఫ్యాక్టరీ దారుణాలు, ఎవరిని ఎలా తిట్టాలో పైనుంచి ఆదేశాలు, వర్రా సోషల్ పోస్టులలో నీచం దారుణం, గిట్టని వారిపై రాక్షసంగా విరుచుకుపడటమే, తల్లి చెల్లి పుట్టుకలపై జుగుప్సాకరమైన వ్యాఖ్యలు, వయస్సు వావి వరుస లేకుండా పోస్టులు, మనస్సాక్షి అనేది ఉంటే జగన్ వారించేవారు, సోషల్ సైకోల కూపి లాగుతున్న పోలీసులు, ప్రశ్నించే వారిపై దాడి అని వాపోతున్న జగన్. సోషల్ మీడియాలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో అది జగన్మోహన్ రెడ్డి గారికి తెలిసి జరిగిందా లేదా ఆ పార్టీ నాయకులకు తెలిసి జరిగిందా అనేది పక్కన పెడితే, ఏ పార్టీలో అయినా మానవత్వం ఉన్నటువంటి మనుషులే అందరూ. ఆ మానవత్వాన్నికే మచ్చ తెచ్చేలాగా కొంతమంది ప్రవర్తిస్తే కొంతమంది ఆ ఫ్లోలో కొనసాగించుండొచ్చు. తప్పని పరిస్థితుల్లో అలాంటి పోస్టులు పెట్టేవారిని వారించలేక, వారిస్తే ప్రభుత్వ పెద్దల నుంచి ఎలాంటి ఇబ్బందులు ఎదుర్కొంటుందో అన్నటువంటి అంశంతో కొంతమంది వారించి ఉండకపోవచ్చు. కానీ ఇలాంటి అసలు మనం వాటి మీద మాట్లాడుకుంటే నిన్న రాయలసీమ డిఐజీ గారు చెప్పిన ప్రెస్ మీట్ చూస్తే రాక్షసులు కూడా ఇంత దారుణంగా ప్రవర్తించడు అన్న ఒక్క వ్యాఖ్య చాలు మనం ఈ వార్త గురించి ఇంకా మాట్లాడుకోకపోవడానికి అలాంటి పరిస్థితి ఉండింది. బుల్డోజర్ న్యాయానికి సుప్రీం బ్రేక్, ఒక వ్యక్తిని దోషిగా నిర్ధారించి ఇంటిని కూల్చి శిక్షించే అధికారం లేదు. అధికారి న్యాయమూర్తిలా వ్యవహరించి ఒక వ్యక్తిని దోషిగా నిర్ధారించలేరు. అలా నిర్ధారించి అతని నివాస వాణిజ్య భవనాలను కూల్చివేసి శిక్షించాలని నిర్ణయించడానికి వీల్లేదు అంటూ ఒక కూల్చివేత నిబంధనలకు సంబంధించి అధికారుల జీతాల నుంచి పరిహారం తీసుకోవాల్సిందే. ఒక వ్యక్తి నిందితుడైతే కూల్చివేతలతో కుటుంబం మొత్తాన్ని శిక్షించడం సరికాదన్నటువంటి ఇది తీర్పు చాలా మంచి పరిణామమే. కార్పొరేషన్ అప్పులు ప్రభుత్వ అప్పులే. వైసీపీ హయాంలో రాష్ట్ర బడ్జెట్ నుంచే చెల్లింపులు, బడ్జెట్లో చూపని అప్పులకు చెల్లింపుల తీవ్ర ఉల్లంఘనే. రెవెన్యూ వ్యయాన్ని మూలధనంగా చూపారు, ఇవి ఉల్లంఘనే. కాగ్ స్పష్టీకరణ. కాగ్ ఏదైతే గత సంవత్సర ఆర్థిక సంవత్సరానికి చెప్పినటువంటి అంశంలో అనేకమైనటువంటి అంశాలను ప్రస్తావించినటువంటి పరిస్థితి ఉంది. ఇక మనమే ప్రతిపక్షం, ప్రజా సమస్యలపై ప్రశ్నలు వేద్దాం, మనమే సమాధానాలు చెబుదాం, అందరం కలిసి టీం వర్క్ చేద్దాం, సభలపై గౌరవం పెంచుదాం, చీఫ్ విప్ విప్పులకు చంద్రబాబు పిలుపు. ప్రతిపక్ష హోదా ఇవ్వలేదని మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీలోకి వెళ్ళడం మానేశాడు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అసెంబ్లీలోకి రాకపోవడం వల్ల ఆ శాసనసభ్యులతో ఇక తెలుగుదేశం పార్టీ, భారతీయ జనతా పార్టీ, జనసేన మాత్రమే అసెంబ్లీలో ఉన్న పరిస్థితి ఉంది. కాంగ్రెస్కు, కమ్యూనిస్టులకు, ఇతర పార్టీలకు శాసనసభలో వెళ్ళేటువంటి పరిస్థితి లేదు, వారికి ఆ సంఖ్య లేదు. దీంతో ఈ మూడు రాజకీయ పార్టీలు కూడా కూటమిగా ఉండడం, మూడు రాజకీయ పార్టీలు కూడా ప్రభుత్వంలో ఉండడం వల్ల ప్రతిపక్షం అనేదే లేకపోయింది. దీంతో సభలపై గౌరవం పోయే ప్రమాదం ఉంది. కాబట్టి మనమే ప్రశ్నలు వేద్దాం, ప్రజల నుంచి మనమే సమాధానాలు చెప్దాం, సభ గౌరవం ప్రకటిద్దాం అన్నటువంటిది ముఖ్యమంత్రి చంద్రబాబు గారు చేసినటువంటి ప్రకటన చాలా నిజంగా ఆయనకు హ్యాండ్సప్ చెప్పాల్సినటువంటి పరిస్థితి. ఎందుకంటే ప్రజా సమస్యలపై చర్చించలేని అసెంబ్లీ ఉంటే ఏంది, ఊడిపోతే ఏంది అన్నటువంటిది మనమందరం గుర్తుంచుకోవాలి. మన డబ్బులతో, మనం కట్టేటువంటి పన్నులతో జీతాలు తీసుకొని అసెంబ్లీకి వెళ్ళేటటువంటి ఈ ఎమ్మెల్యేలు మరి మన సమస్యలపై ప్రశ్నించకుండా వారికి వారు భజన చేసుకుంటే, మన డబ్బులతో వాళ్ళు భజన చేసుకుంటే మరి ప్రజలకు ఒరిగిందేమి? కాబట్టి చంద్రబాబు గారు చేసినటువంటి ఈ ప్రకటన అనేటువంటిది చాలా హ్యాట్స్ ఆఫ్. అయితే ప్రతిపక్షాన్ని కూడా ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారి పార్టీని కూడా ఏదో విధంగా అసెంబ్లీలోకి తీసుకొచ్చే బాధ్యత కూడా తీసుకుంటే ఇంకా బెటర్గా ఉంటుంది. శాసన మండలిలో వైఎస్ఆర్సీపీ సంఖ్య ఎక్కువగా ఉండడం, అక్కడ వాళ్ళు వస్తూ ఉన్నారు. మరి అక్కడైనా కానీ ప్రజా సమస్యలపైన పద్ధతిగా న్యాయపరంగా రెండు పార్టీలు కూడా ప్రజా సమస్యలపై ఫైట్ చేయాలని, వాటి యొక్క సమస్యల పరిష్కారానికి కృషి చేయాలని కేటీవీ కోరుకుంటుంది. అమరావతికి మహావరం, ఔటర్ తూర్పు బైపాస్ భూసేకరణ ఖర్చు భరిస్తాం, రాష్ట్ర ప్రభుత్వానికి కేంద్రం హామీ. చంద్రబాబు ముఖ్యమంత్రిగా బాధ్యతలు స్వీకరించినప్పటి నుంచి కూడా అమరావతిని డెవలప్ చేసే అంశంపైన కేంద్ర ప్రభుత్వంతో చర్చలు జరుపుతుండడం, వాటి నుంచి అనేక సానుకూల అంశాలు కూడా రాష్ట్రానికి వస్తూ ఉండడం జరుగుతోంది. ఈ నేపథ్యంలో రెండు బైపాస్లకు సంబంధించి, ఔటరు తూర్పు బైపాస్లకు సంబంధించినటువంటి భూసేకరణ ఖర్చు మొత్తం కేంద్రం భరాయించబోతోంది. ఇది చాలా శుభ పరిణామం అమరావతి ప్రజలకి. పెన్నాకు గోదావరి నదుల అనుసంధానంపై మళ్లీ కదలిక. గోదావరి కృష్ణా పెన్నా ప్రాజెక్టులపై కూటమి సర్కార్ కసరత్తు. సీమ దక్షిణ కోస్తాకు రోజుకు 2 టీఎంసీల మిగులు జలాలు, పోలవరం కుడికాలువ సామర్థ్యం పెంపు. ఈ నదుల అనుసంధానం అనేది కేంద్ర ప్రభుత్వం చాలా రోజులుగా ప్రయత్నం చేస్తూ ఉంది. ఆ ప్రయత్నంలో భాగంగా కొన్ని రాష్ట్రాలు సహకరించాయి, కొన్ని రాష్ట్రాలు సహకరించలేదు. మళ్ళీ కేంద్ర ప్రభుత్వ ఈ విధానానికి అనుగుణంగా రాష్ట్ర ప్రభుత్వం ముందడుగు వేయడం అనేటువంటిది ముఖ్యంగా రాయలసీమ ప్రాంతానికి కూడా చాలా మేలు జరిగేటటువంటి పరిస్థితి ఉంది. 2 టీఎంసీల మిగులు జలాలు కూడా మనకు వచ్చేటటువంటి అవకాశం ఉంది. మొత్తానికి బడ్జెట్ సమావేశాలు జరుగుతున్నటువంటి నేపథ్యంలో అసెంబ్లీ లోపల టీడీపీ, అసెంబ్లీ బయట వైసీపీ ఈ ధోరణి పోయి రెండు పార్టీలు ప్రజా సమస్యలపై అసెంబ్లీ వేదికగా ప్రయత్నం చేయాలని, ప్రజల సమస్యల కోసం వైసీపీ గలం విప్పితే వాటిలో ఉన్నటువంటి నిజాలను గుర్తించి రాజకీయ దురుద్దేశాన్ని ఆపాదించకుండా తెలుగుదేశం పార్టీ లేదా మహాకూటమి వాటి సమస్యల పరిష్కారానికి చేయాలని నిర్ణయాత్మకమైనటువంటి సలహాలు ఇచ్చేటువంటి ప్రతిపక్ష పార్టీల సలహాలను కూడా తీసుకొని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అభివృద్ధికి అన్ని రాజకీయ పార్టీలు కంకణం కట్టుకుంటే కానీ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అభివృద్ధి చెందేటువంటి పరిస్థితి ఉండదు. ఇది ఇవాల్టి ప్రధాన పత్రికలలోని ప్రధాన వార్తల విశ్లేషణ కార్యక్రమం. రేపటి రోజున ప్రధాన పత్రికల్లో వచ్చేటువంటి వార్తల విశ్లేషణ కార్యక్రమంలో మళ్ళీ కలుద్దాం. వార్తలు వాటి వెనుక ఉండేటువంటి బాగోతాలను మాత్రం మీ ముందుకు తెస్తూనే ఉంటా. నమస్తే.